అభినందనలు, విమర్శలు ప్రధానం కాదు. సామాజిక సేవలే లక్ష్యంగా రోటరీ క్లబ్ ఆప్ సంస్థల అభినందనలతో పనిచేస్తున్నామని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. రోటరీ జిల్లా 3150 డిస్టిక్ గవర్నర్గా డాక్టర్ ఎస్వి రాంప్రసాద్ జగిత్యాల అధికారిక పర్యటన సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని దరూర్ క్యాంపు జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థుల కోసం సోమవారం జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ చేతుల మీదుగా వాటర్ ప్యూరిఫైయర్ ప్లాంట్ను రోటరీ క్లబ్ ఆఫీ ఆధ్వర్యంలో అందజేశారు. రాంప్రసాద్తో పాటుగా రోటరీ క్లబ్ అసిస్టెంట్ గవర్నర్ మంచాల కృష్ణ, అధ్యక్షుడు చారి, సెక్రటరీ ఎన్ రాజు, పూర్వ అధ్యక్షులు సిరిసిల్ల శ్రీనివాస్, కొత్త ప్రసాద్, పి సాగర్, సూర్యం, సభ్యులు సురేందర్రావు, కాశీరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు అమర్నాథ్ రెడ్డి, పిఆర్టియు జిల్లా అధ్యక్షుడు ఆనందరావు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు తోడుగా స్వచ్ఛంద సంస్థల సహకారం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇందులో భాగంగానే జగిత్యాల ప్రాంత ప్రజలకు అవసరమైన రీతిలో అనేక సామాజిక కార్యక్రమాలు గత 4 దశాబ్దాల నుండి నిర్వహిస్తున్నామన్నారు. స్వచ్ఛంద సంస్థలు అందిస్తున్న సామాజిక కార్యక్రమాల పట్ల ఎన్ని విమర్శలు, ఎన్ని అభినందనలు వచ్చినా అవేవి పట్టించుకోకుండా అనేక సామాజిక కార్యక్రమాలను నిర్వహిస్తూ శాసనసభ్యుడిగా, రోటరియన్గా తన వంతు బాధ్యతలను నిర్వహిస్తున్నామని వివరించారు. రోటరీ జిల్లా 3150 డిస్టిక్ గవర్నర్గా ఎస్వి రాంప్రసాద్ మాట్లాడుతూ అంతర్జాతీయ సంస్థ రోటరీ ద్వారా నిర్వహిస్తున్న సామాజిక కార్యక్రమాల్లో ప్రధానంగా పల్స్ పోలీస్ కార్యక్రమం అని వివరించారు.
ప్రాజెక్ట్ అది. స్కూల్ బెంచెస్ కూడా ఒక 500 స్కూల్ బెంచ్లు ఒక లాస్ట్ 2 ఇయర్స్లోనే మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రోటరీ చేసే ఈ కార్యక్రమాలు మరి విద్యార్థులకే కాకుండా వికలాంగులకు అంగవైకల్యం పొందకుండా ఈ జైపూర్ ఫుట్ పోలియో వ్యాధి వల్ల కానీ, యాక్సిడెంట్స్ వల్ల కానీ, స్నేక్ బైట్స్ పాము కాటు వల్ల వాళ్ళ కాళ్ళు శస్త్రచికిత్సలో కాళ్ళు తీసేయాల్సిన అవసరం ఉంటుంది. వారికి జైపూర్ ఫుట్ కూడా రోటరీ పరంగా లాస్ట్ 20 ఇయర్స్ నుండి జగిత్యాల ఒక 1000 మంది పైన అందరికీ ఉచితంగా శస్త్రచికిత్స చేయడంతో పాటు జైపూర్ ఫుట్ కూడా జగిత్యాల రోటరీ పక్షాన వికలాంగులకు పంపిణీ చేయడం జరిగింది.
మంచిది. అలాంటి చిన్న క్లబ్ వాళ్ళలో ఒక రొటేరియన్ లేచి చెయ్యెత్తితే ఏమని అడిగితే అప్పుడు చెప్పారు, ఇది మాదిరి పోలియో ఉంది కదా, దాన్ని ఎందుకు మనం చేయకూడదు అంటే, పోలియోని ఆపగలుగుతామా మనం అనుకున్నారు. కానీ వాళ్ళు మళ్ళా వచ్చి 3 సంవత్సరాల లోపలనే ఆ ఫిలిప్పైన్స్ అనే దేశంలో ఈ పోలియో లేకుండా చేశారు. ఈ విషయంగా మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను. అలా చేసి ఈరోజు ప్రపంచం మొత్తం మీద ఒక 2 దేశాలు, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ తప్ప మిగతా ప్రపంచాన్నంతా ఈ పోలియో మహమ్మారిని తరిమికొట్టి ప్రతి అమ్మకి, చెల్లికి, వాళ్ళ పుట్టిన బిడ్డలు, పుట్టబోయే బిడ్డలకి ప్రతి సంవత్సరం 2 పోలియో చుక్కలు వేసుకోండి, ఆ వేసుకున్నారంటే మీకు పుట్టబోయే బిడ్డలకి ఎటువంటి అంగవైకల్యం ఉండదని చాటి చెప్పింది, భరోసా ఇచ్చింది, హోప్ ఇచ్చిన సంస్థ ఈ రోటరీ సంస్థలో నేను మనందరం సభ్యులైనందుకు మేమంతా గర్వపడతాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరు టీచర్లు ఉన్నారు ఇక్కడ, లేకపోతే పిల్లలకి తెలియదు. మీరు చెప్పిన దాన్ని అదే బ్రహ్మ వాక్ అనుకొని నిజంగా వాళ్ళకి టీ అంటే TRWA అని బదులు TRI అని రాస్తారంటే కూడా అదే కరెక్ట్, మా మ్యామ్ చెప్పింది, మా టీచర్ చెప్పినాడని వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పుకునేంత మనస్తత్వం వాళ్ళది. అటువంటి వాళ్ళకి మీరు విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళు చక్కగా చేస్తూ ఉండేందుకు మరలా మీరందరూ కూడా ఇటువంటి రోటరీ కార్యక్రమాల్లో పాల్గొనండి. ఒకప్పట్లయితే బతకలేక బడిపంతులు అనేవాళ్ళు, ఈరోజు బడిపంతులకు మంచి జీతాలు వస్తున్నాయి, మంచి సౌకర్యంగా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా రోటరీ క్లబ్లో సంస్థలో జాయిన్ కావాలని, దాని ద్వారా మీరు ప్రజలకు ఎంతో ఎంతో సేవ చేసే అవకాశం కల్పించుకోండి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను. పర్మనెంట్ ప్రాజెక్ట్ అనేది ఒకటి ఉండాలి. నిజామాబాద్ అంటే ఏంటి అంటే ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ ఉండాలి. రోటరీ క్లబ్ ఏంటంటే అంత చేశారని అనేటట్టు ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక మనిషికి 99 పనులు చేసి ఒక్క పని మన ఎమ్మెల్యే గారు కానీ చేయకుండా ఉంటే ఆ ఎమ్మెల్యే వేస్ట్ అంట. 99 మర్చిపోతాయి, కానీ పోతాయి. అటువంటి పరిస్థితుల్లో అటువంటి ఏం చెప్పాలో నాకు కాలంలో మనం ఉన్నాం, దుర్మార్గమైనటువంటి కాలంలో ఉన్నాం. చేసిన దానికి ఇంకా ఏం చేస్తారు, ఇంకా ఏం చేస్తారు అనుకుంటారు, కానీ మనం ఏం చేసామని మాత్రం ఆలోచించకుండా ఉండాలి. కాబట్టి అటువంటి మంచి కార్యక్రమం చేయాలి. నేను ఒక చిన్న విషయం చెప్తాను మీకు. మేము ఒక కార్యక్రమం చేయాల్సి వస్తే చిన్న పిల్లలకి రాయపూర్లో ఒక దగ్గర పోతే ఆ చిల్డ్రన్ హాస్పిటల్కి నేను మొదట ఎంటర్ అవుతా ఉంటే చూస్తే రిసెప్షన్ తప్పనిచ్చి క్యాష్ కౌంటరే లేదు అక్కడ. ఒరే ఏముందప్పా ఇది ఈ హాస్పిటల్ అనుకున్నా. ఆఫ్రికా నుంచి వాళ్ళంతా వచ్చి అక్కడ ఫ్రీ ఆపరేషన్ చేసి భోజనం పెట్టి పంపిస్తూ ఉంటారు. సో ఇలాంటిది మనం పెట్టాలి మన డిస్టిక్లో అనుకుని నేను 5 సంవత్సరాల ముందర ఒక ఆయన్ని కలిసి, సార్ ఇవ్వండి నా 10 రూపాయలు, మీ కంపెనీ బాగా మంచి లాభాల్లో ఉందంటే ఎంత కావాలి రాంప్రసాద్ అని అన్నాడు. నేను ఎంత చెప్తే 50,000 లక్షలు చెప్తే ఆయన ఇచ్చేస్తాడు, అంతకన్నా ఎక్కువ ఇస్తాడు అని రాస్తావు, ఎంత కావాలని అంటే, అన్న మీరు ఇవ్వండి, మీకు ఎంత వీలైతే అంత ఇవ్వండి, నేను పలానా కార్యక్రమం చేయాలంటే ఆయన 5 కోట్లు ఇచ్చాడు. 5 కోట్లు ఇచ్చాడని మేము దాంతో ఆ డబ్బుతో జల్సాలు తాగి తందనాలు చేయకుండా మేము ఒక టీం ఒకటి ఏర్పాటు చేసుకొని ఈ మెడికల్ ఎక్విప్మెంట్ కొనాలంటే దీంట్లో ఎవరు గొప్ప, ఎక్కడి దగ్గర నుంచి మనకు మంచిది వస్తుంది, ఎవరైతే దీన్ని ఎక్కువగా తక్కువగా ధరకు ఇప్పించగలుగుతారో వాళ్ళతో మాట్లాడి వాళ్ళు చెప్పిన 3.5 కోటిది మేము 2.8 క్రోర్స్ తీసుకొని వచ్చాం. 2.8 క్రోర్స్ తీసుకొచ్చి నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో పెట్టి 18 నెలల నుంచి 2 సంవత్సరాల లోపల 70 కోట్ల విలువైనటువంటి హార్ట్ ఆపరేషన్ చేసినాం చిన్నపిల్లలకి. అటువంటి సంస్థ ఇప్పుడు ఉండి ఇది ఎవరు పెట్టారు అని అంటే రోటరీ క్లబ్ పెట్టింది అని ఉండాలని, ఈ ఊరికి అటువంటి మంచి పేరు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలియజేస్తున్నాను. స్వచ్ఛంద సంస్థలు అంటే జనరల్గా చాలా చోట్ల కొంత రాజకీయ నాయకులకు ఈ కాలం ముఖ్యంగా కొంత అనుకున్నంత సత్సంబంధాలు ఉండే ఎక్కువ టైం ఇయ్యరు. ఎందుకంటే స్వయాన సమకూర్చుకున్న డబ్బే కావచ్చు, లేకపోతే బ్యాంకులలో పోయి తెచ్చుకున్న డబ్బే కావచ్చు, నిధులు ఈ మధ్యలో ఎక్కువ పెట్టాం మనం ఖర్చు. కానీ గతంలో చాలా చోట్లలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు స్వచ్ఛంద సంస్థలు ముందుండేవి. దానిలో జగిత్యాల రోటరీ క్లబ్ ముందున్నదని చెప్పి నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. జగిత్యాల రోటరీ క్లబ్ దాదాపు 30-40 ఏళ్ల కిందనే ఇక్కడికి ఒక పార్క్ ఏర్పాటు చేయడం కావచ్చు, అదేవిధంగా గొల్లపల్లి రోడ్లోని శ్మశాన వాటిక అభివృద్ధి చేయడం కావచ్చు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఇంతకుముందు చెప్పినట్టు స్కూళ్ళల్లో స్కూల్ బెంచ్లు, డెస్కులు, ప్రొజెక్టర్లు, తర్వాత ఆపి స్వచ్ఛంద సంస్థతోటి గౌరవనీయులు డాక్టర్ జగన్మోహన్ రావు గారి సహకారంతో ప్రథమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ద్వారా కొలాబరేట్ అయ్యి ఉచిత అంబులెన్సులు ఇవన్నీ కూడా చేస్తూ ప్రజలకు సేవలు అందించడం జరుగుతాం. అదేవిధంగా రోటరీ డిస్ట్రిక్ట్ మ్యాచింగ్ ఫండ్ తోటి కొన్ని కార్యక్రమాలు, నేను స్వయాన నెల నెల కట్టే డబ్బులు కావచ్చు, కొంతమంది డబ్బులు కట్టి పోలారిస్ ఫెలోషిప్ తీసుకొని ఆ రకంగా జగిత్యాల రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఎంత గౌరవించుకుంటాం అంటే, ఇవాళ నేను ఒక శాసనసభ్యుని కావచ్చు, అందరూ అనుకుంటారు నేను చీఫ్ గెస్ట్ అని, కానీ ఒక రోటరీ గవర్నర్గా ఈ విజిట్కి వచ్చిన సందర్భంలో is our chief guest, is our chief guest. నేను ఒక గెస్ట్ను లేదా నేను ఒక పోస్టును, ఎందుకంటే రోటరీ క్లబ్ సభ్యుని, రోటరీ అనే స్వచ్ఛంద సంస్థ దాదాపు 115 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు సార్? 120 సంవత్సరాల క్రితం సంస్థ. అలాంటి సంస్థకి 20 సంవత్సరాల క్రితం 100 సంవత్సరాలు నిండిన సందర్భంలో మా మిత్రులు నన్ను ప్రెసిడెంట్ చేశారు. I was the centennial president of Rotary Club of Jagtial. అంతకుముందు 95లో మెట్పల్లిలో ప్రాక్టీస్ చేస్తుంటే అప్పుడక్కడ డాక్టర్ పీటర్ గారు, రామచంద్ర రెడ్డి గారు, పెద్ద పెద్ద మిత్రులు శ్రీనివాస్ గారు, వాళ్ళందరూ ఉండ్రి, శ్యామరావు వాళ్ళందరూ. అప్పుడు నాకు 90th year, అప్పుడు నేను మెట్పల్లిలో ప్రాక్టీస్ చేశాను మూడో సంవత్సరం. అప్పుడు 90th year Rotary, 90th year I was the president of Rotary Club of Metpally. Now it is different. Then I shifted to Jagtial. My good friends have made me the centennial president of Jagtial Center. So అప్పటి నుండి కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాం, అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇంకా చేసే కార్యక్రమాల్లో ఈ సందర్భంలో ముఖ్య అతిథిగా వచ్చేసిన మా రాంప్రసాద్ గారిని కోరుతా ఉన్నా, జగిత్యాలకు మ్యాచింగ్ గ్రాంట్లో మీరు వీలైనన్ని స్కీమ్స్ ఇవ్వండి. మేము ఆపి స్వచ్ఛంద సంస్థ కలిపి తప్పకుండా ఇంకా చాలామంది ఫిలాంథ్రపిస్టుల సహకారం తీసుకొని ముందుకెళ్లే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఒకసారి వారు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం అయిన తర్వాత మా అభ్యుదయ రైతులు కూడా వచ్చారు. తర్వాత please spend few minutes with them అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. Thank you.